మెదడు చురుగ్గా పనిచేయాలా? అయితే ఏం చేయాలి? మన శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవాల్లో మెదడు ఒకటి. మరి ఇలాంటి మెదడు కంప్యూటర్లో పనిచేయాలంటే నిరంతరం ఏదో ఒక విషయాన్ని కొత్తగా నేర్చుకోవాలి. అలాగని అధిక ఒత్తిడి సందర్భాల్లో కూడా అలా చేయకూడదు. మీరు ఉత్సాహంగా, ప్రశాంతంగా ఉన్నప్పుడు ముఖ్యమైన విషయాలు నేర్చుకోవడంపై ఫోకస్ పెట్టాలి. కొత్త పుస్తకం చదవడం, కొత్త భాష నేర్చుకోవడం, సమస్యలకు పరిష్కారాలు ఆలోచించడం, ఇలా ఏదో ఒకటి నేర్చుకోవడం వల్ల బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. దీని ద్వారా మతిమరుపు రాదు. Next, quality sleep. రోజు సరిపడ నిద్ర మెదడుకు చాలా అవసరం. నిజానికి క్వాలిటీ స్లీప్ మన బ్రెయిన్ ఎనర్జీని రీఛార్జ్ చేస్తుంది. కాబట్టి మీరు కంటి నిండా నిద్రపోవాలి. ఆహారం. మీరు తీసుకునే ఆహారం మెదడు ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా అధిక కొవ్వులు కలిగినవి, నూనెలో అధికంగా వేయించినవి, బేకరీలో నిల్వ ఉంచినటువంటి జంక్ ఫుడ్స్ తినకూడదు. బ్రెయిన్ పవర్ పెరగాలంటే తృణధాన్యాలు, చేపలు, ఓట్స్, బాదం, వాల్నట్స్, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, కూరగాయలు, పండ్లు వంటివి తీసుకోవాలి. ఫైనల్గా వ్యాయామం. శారీరక శ్రమ తగ్గితే మెదడు పనితీరు తగ్గుతుంది. అందుకే బ్రెయిన్ షార్ప్గా పనిచేయాలంటే రోజు వ్యాయామాలు తప్పనిసరిగా చేయాలి. ఈ విధంగా వ్యాయామాలు చేయడం, మంచి ఫుడ్ తీసుకోవడం, క్వాలిటీ స్లీప్ క్వాలిటీ స్లీప్ ఉండాలి. అదేవిధంగా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటే brain power brain power increase అవుతుంది, మెదడు చురుగ్గా పనిచేస్తుంది.